నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వారి కోసం ఈ ప్రసాదం అయితే నేను పెడుతున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్. హాయ్ అందరికీ, ఈ రోజు అయితే ఎల్లమ్మకు ఒక పొద్దు ఉంటాము, ఇంకా కలుసాకలు పోసుకుంటాము. ఇంకా ఈరోజు మేము ఏ విధంగా కలుసాకలు పోసుకుంటాము ఈ వీడియో ద్వారా మీరైతే చూడండి, లాస్ట్ వరకు అయితే చూడండి ప్లీజ్. ఇంకా ఈ పప్పు దినుసులు అయితే అన్ని కలిపి ఐదు రకాలు అయితే ఉంటాయి. సో చూసారు కదా, ఇవైతే నేను నైటే నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు మనకు తొందరగా ఉడుకుతుంది. సో అందుకని కుక్కర్లో పెడితే మనకి గ్యాస్ ఫామ్ అయితే అవుతుంది. సో అందుకని నేను గిన్నెలో అయితే వేసుకొని ఉడకబెట్టాను, తొందరనే ఉడికింది మనకైతే. సో ఇంకా మనకి హై ప్రోటీన్ అయితే ఉంటుంది దీంట్లో. ఒక్క పొద్దు పేరుతో ప్రోటీన్ మిస్ అవుతున్న లేడీస్కి ఈ విధంగా ఉపయోగపడుతుందని చెప్పి పెద్దవాళ్ళు పెట్టిరని నేనైతే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా దాంతోపాటు కుడుముల కోసం పిండి వేసుకొని దాంట్లోకి ఉప్పు వేసుకొని గట్టిగా పిండిని అయితే కలపాలి. ఇవి కుడుముల కోసం అయితే చేస్తున్నాను నేను. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా అయితే కలిపి పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ పక్కకైతే పెట్టుకోవాలి మూత పెట్టుకొని. ఈలోపు అయితే అవి మేమైతే గుడాలు అంటాము, గుడాలు అయితే ఉడుకుతున్నాయి స్టవ్ పైన. ఇంకా దేవునికి ఇష్టం, అమ్మవారికి ఇష్టమైన పరమాన్నం అయితే వండుతున్నాను. బియ్యం కడిగి పెట్టుకుంటున్నాను, కొంచెమే బియ్యం వండుతున్నాను. ఎందుకంటే నేను ప్రతిరోజు పూజ కోసం అయితే చేస్తూ ఉంటాను. పిల్లలు నాకు ఇంకా అమ్మవారి కోసమే చేస్తున్నాను. ఇంకా ఇంట్లో మా అత్తయ్య మా ఆయన అయితే తినరు. ఇంకా ఫైనల్గా అయితే ఉడికిపోయాయి. ఇంకా పైన వచ్చిన కట్టుచారు అయితే తీసేసుకున్నాను నేను. మా ఇంట్లో కట్టుచారు అంటే అందరు ప్రాణం ఇట్లా కోసేసుకుంటారు. ఇంకా ఇక ఫైనల్గా అయితే కుడుములను అయితే రెడీ చేస్తున్నాను నేను. సో ఇంకా మనకి ఇష్టం వచ్చిన షేప్లోనైతే మనం చేసుకోవచ్చు. కాకపోతే ఇది షేప్ అనేది వెనకటి కాలం నుంచి వస్తుంది కాబట్టి ఈ విధంగానే చేస్తున్నాను. ఇంకా దీంట్లో పిల్లలు తినడానికి బెల్లం మధ్యలో బెల్లం పెట్టి అయితే చేస్తున్నాను. పిల్లలు ఇష్టంగా తింటారు కదా. సో ఇంకా నేను ఈ విధంగా అప్పలాగా కూడా చేసుకున్నాను. సో ఇంకా ఒక ఐదారు అయితే చేసుకున్నాను. ఎక్కువగా చేసినా కూడా తినరు. ఫైనల్గా అమ్మవారి కోసం అయితే నేను కంచులు అయితే మేము ప్రతి సంవత్సరము ఈ విధంగా గంధం కడగాలి. ఫస్ట్ కడిగిన తర్వాత మంచిగా తూడ్చుకొని గంధం అయితే పెట్టుకోవాలి. గంధం పెట్టిన తర్వాత కుంకుమ పసుపుతో అమ్మవారికి అలంకరణ అయితే చేయాలి. ఈ కంచులని మనం అమ్మవారిని అయితే కొలుచుకుంటాము, ఎల్లమ్మ అమ్మవారిని. సో ఇంకా ఒకటైతే పెట్టుకోకూడదు, రెండు కంచులను అయితే పెట్టుకోవాలి. రెండింటికి ఈ విధంగా గంధం పెట్టుకొని కుంకుమను అయితే పెట్టుకోవాలి. కుంకుమ మనం రేర్గా ఎవరికి పెట్టినా మనం పూజా గదిలోనైనా ఫస్ట్ చూపుడు వేలే వస్తుంది. సో ఇంకా ఈ చూపుడు వేలు కాకుండా మనం ఫింగర్ వేలు అయితే ఫింగర్ వేలుతోనైతే పెట్టుకోవాలి. అలాంటప్పుడే అమ్మవారికి అయితే ఎక్కుతుందని అంటారు. సో ఇంకా కన్ఫ్యూజ్ కాకుండా జాగ్రత్తగా మనం పూజ గదిలో ఈ విధంగా చేసుకున్నట్టయితే మంచిగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని ఆయిల్ వేసుకొని ఒత్తు పెట్టుకొని పూలతోని అలంకరణ అయితే చేసుకోవాలి. మేము ఇక్కడ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఊరు దగ్గర ఉన్న పోషమ్మ దగ్గరికి కూడా వెళ్తాము. అమ్మవారి దగ్గరికి నీళ్ళ బిందె నీళ్ళ బిందెకు కూడా బొట్టు పెట్టి బిందెలో వేప వేపాకులు కూడా వేసుకొని ఇంకా కళ్ళు ఇంకా పెరుగు శాఖ కూడా తీసుకొని వెళ్తాము. ఇంట్లో చేసిన నైవేద్యాలు కూడా అమ్మవారి దగ్గరికి అయితే తీసుకెళ్తాము. ఇంకా కొబ్బరికాయ, కుంకుమ, పసుపు, పూలు, నూనె ఇలా అన్నీ తీసుకొని వెళ్ళి అమ్మవారికి పోచమ్మ తల్లికి కూడా శాఖ పోసి కొబ్బరికాయ కొట్టి నైవేద్యాలు సమర్పించి అయితే వస్తాము. ఇంకా అక్కడ నుంచి మేము బొడ్రాయి దగ్గరికి వెళ్ళి బొడ్రాయి దగ్గర కూడా పూజ చేసుకొని ఇంటికైతే వస్తాము. సో ఈ ప్రాసెస్ అయితే నాకు పెళ్ళైన దగ్గర నుంచి అయితే నేను చేస్తున్నాను. మా అత్తయ్య చూసి నేర్చుకున్నాను నేను. మనందరిపైన అమ్మవారి దయ చల్లని చూపు ఉండాలని నేను అమ్మవారిని అయితే కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంకా మా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.